శివ టాపిక్ దాంట్లోంచి మీరు కొన్ని రోజులు తొలగించబడ్డారు. అది ఎంతవరకు నిజం అది?
స్క్రిప్ట్ రాసేసాను.
ఆ!
అతను ఫస్ట్ స్క్రిప్ట్ రాసి ఇచ్చాను. కృష్ణవంశీ అప్పుడు అసిస్టెంట్ నాకు.
హ్మ్.
అంటే అతనికి అసిస్టెంట్, నా స్క్రిప్ట్ ఇప్పుడు ఎవడైతే డైరెక్టర్కి అసిస్టెంటో అందులో ఒకడిని రైటర్ దగ్గరికి పంపుతారు, నువ్వు ఆ స్క్రిప్ట్ రాయించుకురా అని.
హ్మ్. హ్మ్.
కృష్ణవంశీ విపరీతంగా ఎంజాయ్ చేశాడు,
హ్మ్.
భలే విపరీతమైన జోకులు.
హ్మ్.
కాలేజ్ కదా, సెటైర్లు అవి ఇవి వేసా, తీసుకెళ్ళి రీడింగ్ ఇచ్చా. వర్మ స్క్రిప్ట్ మొత్తం విని, ఏంటి ఇన్ని జోకులు ఉన్నాయి అన్నాడు.
హ్మ్.
మరి కాలేజీ అట్మాస్ఫియర్లో జోకులు ఉంటాయి, ఒక్క జోక్ కూడా ఉండడానికి వీల్లేదు.
హ్మ్.
ఉండకుండా వద్దు జోకు, జోకు అనేది ఉండదు ఆ సినిమాలో. Bharani, what I told and what that you have written sir, you have given me the basic, I have developed. No, I don't want a single joke. ఇది ఆడే సినిమానే, గొప్ప సినిమా. అది మొత్తం తీసేసి మామూలుగా కృష్ణవంశీ ఏంటన్నా ఇంక సినిమా ఏముంటుంది. ఆ సినిమా యూనిట్ అంతా
ఆ!
గోపాలరెడ్డి గారితో సహా వచ్చి ఇట్లా ఒక్కడే నమ్మాడు వర్మని నాగార్జున, ఎక్కడి ఎవరికి నమ్మకం లేదు.
ఓకే.
సరే రాసేసి అయిపోయింది. ఈ రాసిన స్క్రిప్ట్ని నేను అప్పుడు మెడ్రాస్లో ఉంటున్నాను, చెన్నై.
హ్మ్. ఓకే.
పొద్దున్న సడన్గా నాకు మార్నింగ్ ఫ్లైట్కి రమ్మాలి. నేను యాక్చువల్గా స్క్రిప్ట్ అంతా అయిపోయి రీరైట్ చేసి ఆయన కావాల్సినట్టు అది ఆయన చేతికి ఇచ్చి వెళ్ళాలి. ఈలోగా నాకు మార్నింగ్ ఫ్లైట్కి రమ్మన్నారు. కమ్యూనికేషన్స్ అప్పుడు సెల్లు గొడవ కాదు కదా, ఫోన్లు. నేను నా మిత్రుడు ఒకడున్నాడు, సివిఎల్ నరసింహారావు అని నటుడు, చిన్ననాటి వాడు, అడ్వకేట్.
అవును. అడ్వకేట్.
వాడికి కవర్లో పెట్టి ఇచ్చి, నువ్వు అన్నపూర్ణ స్టూడియోస్లో ఇచ్చానని చెప్పి చేరా నువ్వు. వర్షం, ఓ వర్షం. సరే నేను ఇచ్చేస్తానులే రేపు అన్నాడు. నేను మార్నింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోయా. వీడు మర్నాడు తీసుకెళ్ళి కార్లో వెళ్ళి ఇచ్చేసాడు, అంతే. మళ్ళీ నాకు ఫోన్ లేదు. బాగుందేమో, మళ్ళీ ఈ ఫోన్ ఎందుకు అనుకున్నాను. అంత అయిపోతులే కదా, బాగుంది, నచ్చి ఉంటుంది సినిమా. షెడ్యూల్ ప్రారంభం, శివ ఢింగ్ అని చైన్తో ఒక పెద్ద బోర్డు, నా పేరు లేదు.
ఆ! ఏది ఎప్పుడు?
సినిమా అనౌన్స్మెంట్ అవుతుందిగా, శివ అని చైన్ తోటి ఎర్రగా, పేరు లేదు నాకు ఎక్కడ.
ఓకే. ఓకే. ఆ! ఆ! ఆ పోస్టర్. ఆ!
ఓ నేను నాకు కొంచెం ఇదేంటి ఇంత కష్టపడి రాసి, నిజానికి కష్టపడి అనేది అది నేను ఆ క్రెడిట్ నేను తీసుకోకూడదు.
హ్మ్.
నేను కాదు, వర్మతో సినిమా చేసిన ఎవడు ఏ క్రెడిట్ తీసుకోవడానికి లేదు, అన్నీ ఆయన చెప్తాడు, చెప్పేస్తాడు అతను.
ఓకే.
సరే టీకే ఎట్లా నేను చెన్నైకి వెళ్ళిపోయా.
నాగేశ్వర కో డైరెక్టర్ నాకు ఫోన్ చేసి, ఏమైనా సినిమా మొదలవుతుంది నెక్స్ట్ వీక్, నువ్వు మళ్ళా రాలేదు, నేనేం చేయనే, వాళ్ళకి రెస్పాన్స్ లేదు. లేదు లేదు, అది ఏదో ఆయనకి కొంచెం అలిగాడు ఏదో విషయం, ఆ విషయం నాకు తెలీదు, అందుకని మధ్యలో వేరే వాళ్ళని కూడా పిలిపించాడు, అవి ఇవి. సరే ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? ఒక్కసారి హలో అని ఈ ఊళ్ళోనే ఉన్నాడు అని.
హ్మ్.
నేనన్నామేంటే, నేను నా పని నేను చేసాను కదా, అవన్నీ ఎందుకు ఇండస్ట్రీలో ఉంటూ, అను పెద్ద డైరెక్టరు, అతను ఫస్ట్ టైం అంటే పెద్ద డైరెక్టర్ అవుతే అట్లా ఆ టైపు, పై పెద్ద కంపెనీ కదా.
అవును.
సార్ తప్పేముంది ఫోన్ చేసి ఎత్తాడు. భరణి ఏంటి చాలా రోజుల తర్వాత, అది నేను అనాల్సింది మీరు అన్నారేంటి? సరే ఠీక్, ఎప్పుడు అట్లాగే ఉంటుంది, రివర్స్ బ్యాచ్ కదా. అంటే అంటే అవన్నీ గుర్తుండ, అవి ఇవి కూడా గుర్తుండవు అతనికి, అది గమ్మత్తు. ఏంటి ఏంటి అన్నాడు ఫోన్లో. నేను ఇమాజిన్ చేయగలను ఆయన ఎలా అంటున్నాడు. సార్ సినిమా ఎప్పటి నుంచి నెక్స్ట్ వీక్ స్టార్ట్ అవుతుందిగా అన్నాడు.
ఆ!
అట్లా మంచి సార్, ఇక్కడ కాస్ట్యూమ్ కొనడానికి వచ్చాను,
ఏ నెక్స్ట్ సినిమా అంటే 'క్షణక్షణమా'?
ఇదే సినిమా నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది, దాని కాస్ట్యూమ్ కొనడానికి చెన్నై వచ్చాను.
ఇది ఓకే. ఓకే. ఓకే.
సరే సార్ అయితే ఎక్కడున్నారు? నాన్న ఇక్కడ శాలిగ్రామంలో ఉన్నాను సార్. ఈవినింగ్ ఫ్లైట్ నాకు 7 o'clockకి, అదే ఈవినింగ్ ఫ్లైటు వస్తే 5ంటికి మీ ఇంటికి వస్తాను, ఎక్కడ అడ్రస్ అన్నాడు.
హ్మ్.
మీ వాళ్ళకి తెలుసునండి కారు వాళ్ళకి అన్నాడు. ఉతిది కంటి నీళ్ళు తుడుస్తున్నాడు.
హ్మ్.
కానీ చెప్పాం కదా అతను అబద్ధం ఆడ్డని.
అవును.
కట్ చేస్తే 5ంటికి కారు ఉంది ఇంట్లో. మా ఆవిడమ్మ పురిటికి వెళ్ళింది, లేదు ఒక్కడే.
ఓకే.
నాకు అప్పుడు అసిస్టెంట్ కూడా లేరు అనుకుంటా, అప్పుడు లేడు. వచ్చాడు, టీ కావాలే, నేనే పెడితే నాకు మంచి, నేను ఆమె వెరీ గుడ్ కుక్. చాయ్ పెట్టి అక్కడ కూర్చున్నాడు, ఇక్కడ కూర్చున్నాడు. ఏంటి సార్ నా అదే భరణి నేను తీసేశాను తెలుసు, నీకు తెలుసా అన్నాడు. అవును సార్, సంతోషించాను. ఎందుకు తీసేసానో తెలుసా?
ఆ!
తెలుసు sir. First thing, script is God. Script అనేది చాలా ఇంపార్టెంట్ సినిమాకి. అలాంటి స్క్రిప్ట్ నువ్వు ఎవడో ముక్కు ముఖం లేని వాడితోటి
హ్మ్.
నాకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిన నా స్క్రిప్ట్ని నువ్వు ఎవరితోటో థర్డ్ పర్సన్ ఆడెవడనే పంపించావు. ఫస్ట్ మిస్టేక్, అవునా కాదా?
హ్మ్.
మిస్టేక్ సార్, నాకు తెలుసు దాని ఇంపార్టెంట్ నాకు తెలుసు, అది పంప కారణం నేను మార్నింగ్ ఫ్లైట్కి వెళ్తున్నా, వర్షం, మరో గత్యంతరం లేదు, కారున్న ఫ్రెండ్ ఆడొకడే, దాన్ని తడవకుండా కవర్ వేసి పంపాను. But still I sorry for that. ఏదో చేసి రాత్రి ఇవాళ అప్పుడు ఈ ఫెసిలిటీస్ ఏం లేదు, సరే వాటెవర్, మీరు క్షమిస్తే క్షమి. రెండు, ఈ కథని నువ్వు how dare that you told the story to Mister Ravikishore of Sravanthi Movies. ఎందుకంటే స్రవంతి మూవీస్ నాకు ఆస్థాన సినిమా కంపెనీ, అక్కడే ఉండేవాడిని ఎప్పుడు.
హ్మ్.
నేను that is not true sir, because I'm a professional writer.
Okay.
Ladies tailor కదా, నేను అక్కడ రాసుకుని ఇక్కడికి ఎట్లా చెప్తే ఇంకో కంపెనీకి ఎట్లా బతకగలను అసలు అట్లా?
హ్మ్.
ఇప్పుడు అప్పుడే ఇది 10వ 15వ సినిమా నాకు. నేను అక్కడ కదా ఇక్కడ ఇక్కడ డైలాగ్ అక్కడ చెప్తే ఎట్లా సర్వైవ్ అవ్వగలనా? ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, అసలు మన సినిమాలో కథ ఉందా సార్ అన్నాడు. కదే ఇన్సిడెంట్లు, మంచి స్క్రీన్ ప్లే, ఒక కదే అని నా పైన చూసి, నా పైన శ్రీదేవి బొమ్మ ఉంది.
ఆ! హ్మ్.
భరణి ఈవిడితో సినిమాలు తీయాలి, శ్రీదేవి I like
హ్మ్.
సార్, శ్రీదేవితో తీద్దురుగా నా సంగతి ఏమిటన్నా, ఎల్లుండి ఫైట్కి రా అన్నాడు. క్లారిటీ వచ్చేసిందిగా. సో అతని కోపము, అతని ద్వేషము, అతని ప్రేమ, అతని అటాచ్మెంట్ అన్ని క్షణభంగురాలే.
హ్మ్. శ్రీదేవి ఫోటో మీ ఇంట్లో ఎందుకుంది? ఊరికే అభిమానం.
మంచి ఆర్టిస్ట్ పెట్టుకున్నాం, అప్పుడు ఏదో ఏవో క్యాలెండర్ వచ్చింది పెట్టింది. అది అది చూసారా, ఇది కార్యకారణ సంబంధం. అసలు నేను పెద్ద శ్రీదేవి ఫ్యాన్ ఏం కాదు, శ్రీదేవి అందరికీ ఇష్టమో నాకు ఇష్టమో, ఏ టపాకాయలు అప్పుడు ఉంటుందో పెట్టామన్నమాట కొత్తగా.
కాదు. Yeah! Yeah! Okay. Okay.
నా వెనకాల ఉందని అంత నోటీస్ కూడా నేను చేయలేదు, అతనికి ఇష్టం కాబట్టి శ్రీదేవి అన్నాడు.
అదే.
తర్వాత సినిమా తీశాడు, మనం లేము, అది వేరే విషయం.
హ్మ్. హ్మ్. ఓకే. అండ్ స్రవంతి రవికిషోర్ టాపిక్ వచ్చింది కాబట్టి రాజోల్లో మీరు ఆయన కలిసి ఒకే రూమ్‌లో ఉండేవాళ్ళంటగా?
అందరం కన Ladies Tailor is also a miracle to my life.
అందరా? ఎవరు? హుహు.
మా గురువుగారు రాళ్లపల్లి, అప్పటికి నేను ముగింపు లేని కదా నాటకం రాశాడు రాళ్లపల్లి గారు.
ఓకే.
అది దాన్ని సినిమా చేద్దామని కోరిక. ఎప్పుడు సెలవులున్నా నా ఉద్యోగం లేకపోయినా అక్కడికి వెళ్ళి కూర్చుంటూ ఉండే రాళ్లపల్లి గారి ఇంట్లో. It's my house. So అక్కడ మంచిగా వేళకు అన్నీ అయిపోతుండేవి కదా హాయిగా. ఏమైనా నువ్వు ఇంత మంచి రైటరు కదా నువ్వు, ఒకసారి వంశీని పరిచయం చేస్తా, శివాన్ని పరిచయం చేస్తా అంటుండే. ఒకసారి క్రాంతి కుమార్ని పరిచయం చేస్తా అన్నాడు.
హ్మ్.
క్రాంతి కుమార్ వద్దు సార్, పైన ఒక మేడ మీద ఇలా కటకటాల దాంట్లో ఇట్లా తిరుగుతున్నాడు అన్నమాట ఆయన.
హ్మ్.
చూస్తుంటేనే పుల్లే ఉన్న నాకు వద్దు సార్. అప్పటికే ఆయన మీద రాక్షసుడు అని అవన్నీ. తర్వాత చాలా క్లోజ్ అయ్యాం, అది వేరే విషయం. నాకు వద్దు సార్. వంశీ ఎందుకు? వంశీ చాలా పెద్ద డైరెక్టరే. సరే ఓకే చలో. పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో ప్రసాద్ ల్యాబ్లో నేను వెళ్ళాం. తలుపు ఇలా తీస్తే సంఘటన ఏమిటంటే, చిన్న మూవీలో అనే దాంట్లో గోపమ్మ చేతిలో గోరు ముద్ద ఆ షాట్ అలా వస్తుంది.
హ్మ్.
అమ్మని అమ్మ ఏమి తీస్తున్నాడు, కట్ చేస్తే ఏంటి స్వామి అన్నాడు ఈయన ఎంట్రీ వంశీ గారు. మా వాడయ్యా భరణి రచయిత, అలాగా ఏంటి సార్ నెక్స్ట్ సినిమా తీస్తున్నాను, నేను కామెడీ ట్రాక్ చెప్తాను, I tea but రాయా అని. రైల్వే బ్యాక్డ్రాప్, మేము రైల్వే ఫ్యామిలీ, అది ఆయనకు తెలీదు. రైల్వే బ్యాక్డ్రాప్, కామెడీ ట్రాక్, ఇది క్యారెక్టర్స్. నేను ఇక్కడే ఉంటా 1 వీక్, నేను వెళ్ళే లోపల మీరు 7 days ఓకేనా వెళ్ళిపోండి అన్నాడు. పోనీ ఇంకెందుకు అయిపోయింది, ఇటు టైప్ ఉంటుంది కదా అతను కూడా. అంతా నాకు అన్నీ విచిత్రాలే జరిగినాయి నా క్యారెక్టర్స్. నేను వచ్చేసాను. నేను చాలా స్పీడ్ రైటర్ని, ఫాస్టెస్ట్ రైటర్ అనమాట.
అదే.
అంటే నేను మొత్తం సినిమా 3-4 రోజుల్లో రాసేస్తాను. అయితే దాని గురించి 10 రోజులు ఆలోచిస్తాను. స్క్రిప్ట్ చూశాను, ఫ్యామిలీ రైల్వేస్, ఈ పట్టాలు తోయడం, టపా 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 7 సీన్లు రాసేసి సాయంత్రం 5ంటికి ఛాయ్ తాగే టైంకి వెళ్ళిపోయాను. ఏమైంది ఏమన్నా డౌటా అన్నాడు. రాసేసాను సార్. రాసేవా? ఆపే చదువు అన్నాడు. చదువుతుంటే ఇంకా విరగబడి నవ్వాడు. ఇంక అంతా ఇంత అమ్మా భరణి నువ్వు రైటర్వే, నెక్స్ట్ సినిమా నువ్వే రైటర్, ఏయ్ ఫోన్ చేయి అర్జెంటుగా అడ్వాన్స్ ఇప్పించాయి, ఈ టైప్లో ఉంటుంది అతనిది. అయిపోయింది ఆలాపన సినిమా. ఇప్పటికీ ఇప్పుడు అది అయిపోయింది. దానికి కూడా ఈ ఈ ఈ కామెడీ చూసి అతను ప్రేమించి పెళ్ళాడికి కూడా ఫస్ట్ టైటిల్లో ట్రాక్ రాయించుకున్నాడు.
ఓకే.
దానికి రామోజీరావు గారి ఆఫీస్ నుంచి ఫస్ట్ టైం 2000 రూపాయలు కట్ట నాకు అమౌంట్ వచ్చింది. అది రాళ్లపల్లి గారి అసిస్టెంట్ కొట్టేశాడు.
ఆ!
అదో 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 ట్రాక్.
ఓకే. ఓకే.
నీ అమ్మ ఫస్ట్ అమౌంట్ ఇంత కట్ట వచ్చింది. దాన్ని చాలా జాగ్రత్తగా అపురూపంగా సీలు కూడా తీయకుండా ఆ లోపల పెట్టుకుని నేను అరకెళ్ళా.
హ్మ్.
రోజు చూస్తే లేదు. ఆ రూమ్లో నేను, రాళ్లపల్లి గారు, వాడు అసిస్టెంటే. ఈ రాళ్లపల్లి గారు కొట్టాడు. ఇట్లా అనుమానం, నాకు అనుమానం తట్టుకోలేకపోతున్నా. మూడో రోజు నాకు రాళ్లపల్లి గారు శాలువా ఇచ్చారు.
హ్మ్.
అది నేను నా సూట్ కేసులో పెట్టాను. రాళ్లపల్లి గారు శాలువా అడుగుతున్నారు సార్ అని అడిగాడు అసిస్టెంట్.
ఆ!
అంటే అన్న అదే ఆయనకి కావాలట. ఆయనకు అడిగితే నన్ను అడుగుతాడు, రాళ్లపల్లి శాలువా కావాలి నువ్వెవడరా నువ్వు చెప్పడానికి?
హ్మ్.
అప్పుడు శాలువా ఎక్కడుంది? సూట్ కేసులో ఉంది. సూట్ కేసు నువ్వెందుకు చూసావు? అందులో డబ్బులు ఉండాలి, లేవు మరి ఎంతనే? అందులో 100 రూపాయలే ఉన్నాయి.
ఉన్నట్టు ఎట్లా తెలుసు?
అమ్మ నా కొడక. ఇంకా
ఆ!
నైటు అందరు ఇక్కడ కూర్చుని ఆడుతుంటే రాళ్లపల్లి గారిని పిలిచి కలిపేస్తే, మా ఫ్లాష్ బ్యాక్లు ఉన్నాయి కదా, మామూలు నా కొడుకులం కాదుగా, వచ్చి చెప్పు తీసావా లేదా? కొడితే బ్లడ్, చచ్చిపోతున్నాడు మన నాన్న కేసేస్తుంది, చచ్చిపోతే ఇక్కడ పడేస్తా. అబద్ధం. ఫస్ట్ తొలి సంపాదన సార్ అది. కొడితే అసలు కట్.
ఆడు ఒప్పుకోలే. వీడేమో ఈయన అంత క్షమాగుణం అంటే వాడికి మందు రాసి అది రాసి నాకు మండుతుంది. సరే నేను ఉన్నాను సార్, నేను ఆ రూమ్లో పడుకుంటా. కట్ చేస్తే నెక్స్ట్ డే షూటింగ్కి వెళ్ళి ఆలాపన షూటింగ్ జరుగుతుంది అక్కడ, దానికి నేనే రైటర్.
హ్మ్. అదదే.
నా సినిమాకు ఆ రైటర్ మధ్యలో వెళ్ళిపోయాడు, నన్ను పెట్టాడు. షూటింగ్లో నుంచి మధ్యలో ఇప్పుడు ఏమిటంటే వాడిని రూమ్లో పడుకోవద్దని చెప్పారు, వాళ్ళ రూమ్లో ఉండడానికి వీళ్ళని లాక్ చేసుకుని వెళ్ళిపోయారు. నాకు ఎందుకు అనుమానం వచ్చి అసలు నాకు మనసులో పీకుతోంది, ఒకవేళ అన్యాయంగా వాడు డబ్బులు తీసుకోకపోతే వాడిని కొడితే అది పాపం కదా, ఏం చదువుకున్నాం, ఇదేంటి ఎలాగ తొందరపడ్డా అంటే వాడు అబద్ధం ఆడుతున్నాడని స్పష్టంగా తెలిసి కొట్టే తప్పని సారీ చెప్పాలి.
తప్పు. అవును. హ్మ్.
వాడు నిజంగా కనుక కొట్టకపోతే వాళ్ళు క్షమాపణ కాళ్ళనే పట్టుకుంటాం. అని కారు ఇంకో ప్రొడ్యూసర్ వస్తే వాడిని తీసుకుని మా రూమ్ దగ్గరికి వచ్చేటప్పటికి వాడు పడుకున్నాడు బయట అరుగు మీద. కారు వెళ్ళి చేయబట్టుకున్నాడు, కాలుతోంది. అరే బయట బయట నేనే పడుకోమన్నా, మనం ఇంట్లో వద్దన్నప్పుడు వాడు ఎక్కడ పడుకుంటాడు? మాత్రం ఏమైనా వేసుకున్నావురా అంటే లేదు. వీడు ప్రొడ్యూసర్ కారులోనే ఉన్నాడు, వేరే ప్రొడ్యూసర్ అయినా. వీడిని లోపల తీసుకొచ్చి మాత్ర తెప్పించి ఛాయ్ తాగమని చెప్పి ఫుడ్ రూమ్లో పడుకోబెట్టి వచ్చేస్తున్నా. కారులో బయలుదేరుతాం. ఆడెక్కడ దొరికాడు నీకు? ఏ అన్న, మా ఆఫీస్లో టీవీ కొట్టేశాడు అని చెప్పి. నాకు ఓహో అయితే వీడు ప్రధానంగా వీడు బేసికల్గా దొంగ అయిందా.
అదే.
సరే వాడిని రాడపల్లికి చెప్పా, ఎందుకు సార్ కట్ చేస్తే నా జీవితంలో టెన్షియస్. క్రాంతి కుమార్ దగ్గర బాగా పరిచయమైన ఒక నైటు 11 గంటలకి నన్ను దింపమని ఒక ట్యాక్సీలో పంపించాడు క్రాంతి కుమార్.
హ్మ్. ఓహ్!
సరిగ్గా బ్రిడ్జి మీద వెళ్తున్నా, ఏంటే నీ పేరు అన్నా, నేను మీకు తెలుసు సార్ అని తిరిగాడు ఈడు.
<laughs>
11 గంటల చీకటి, బ్రిడ్జి మించి ఇలా పెడుతూ మెల్లిగా వర్షం పడుతుంది.
ఆ!
ఏంటే నీ పేరంటే నేను మీకు తెలుసు సార్. జ జ జ జ జా అని తిరిగాడు. నాకు నోట మాట్లేదు, ఆయన కొట్టిన షాట్లు అవన్నీ పడుతున్నాయి. ఇంకేం మాట అట్లా అట్లా ఇన్సిడెంట్స్ అన్నమాట. అట్లా అంచేత ఇప్పుడు ఎక్కడికి వచ్చినాం, ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళాం. సెవంతి మూవీస్ రవికిషోర్.
ఆ! రవికిషోర్‌ది.
అంచేత మేము ప్రతి సినిమాకి గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక చోట పడుకునేవాళ్ళం కాగా అందరం. అంటే సెవంతి మూవీస్ ఆఫీసు నాకు సీతారామ శాస్త్రికి ఒక స్వర్గం, అక్కడే మొత్తం ఫుడ్ పెళ్ళయ్యే వరకు ఇంచుమించు అక్కడే ఉన్నాం, అతను నేను కూడా. It was so happy అండి. అంచేత మాకు ఎవడు ఏమిటి అట్లా, ఎవడు ఏ పని చేస్తున్నాడు, నేను రైటర్గా ఉన్నప్పుడు నేనే మేకప్, నేనే అన్ని అంటే సూపర్వైజ్ చేస్తుండేవాడు. కాస్ట్యూమ్స్ నేను ఈ డ్రెస్ ఉండాలి, ఈ కలర్ ఉండాలి, ఈ సెట్, ఇంకా అంటే మాకు అలా ఉన్నంత కాలం సినిమాలు బాగా సక్సెస్ అయింది. కనక మహాలక్ష్మి రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్, వారసులు వచ్చాడు, ఈ పని ఆ పని అని కాదు. I was almost I used to do every department. అది భవిష్యత్తులో నాకు దర్శకత్వానికి ఉపయోగం.